ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఆరో పాసురం. ఈ పాసురంలో ఈ వ్రతం యొక్క దివ్యమైన అనుభవమును అందరితో కలిసి అనుభవించటే శ్రేయస్కరం. అందువలన మిగిలిన వారిని కూడా ఒక్కొక్కరిని లేపుదాం రండి అని గోదాదేవి ఒక్కొక్కరిని ఒక్కొక్క పాసురంలో లేప్ లేపుతుందన్నమాట. అది కూడా ఎలా లేపుతారు ఆవిడ? భగవాన్ యొక్క విశేషమైనటువంటి క్రియలని గుణాల్ని ఒక్కొక్క పాసురంలో వర్ణిస్తూ ఒక్కొక్క గోపికని లేపుతున్నారు. పుళ్ళుం సిలంబినకాణ్ పుళ్ళరైయన్ కోయిలిల్ వెళ్ళే విళిసంగిన్ పేరరవం కేటిలయ్యో పిల్లాయ్ యజుందిరాయ్ పేయ్ ములయంజండు కళ్ళచ్చగడం కలక్కజయక్కాలోచ్చి వెள்ளత్తరவில் துயில் மறந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் యోగిகளுం మెళ్ళవెజందు అరియంద పేరరవం ఉళంపుగందు కుళిర్దేలోరెంబావాయ్. ఈ వ్రతం యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించటే శ్రేయస్కరమైనదవుడచే తక్కిన వారిని అందరూ మేల్కొల్పి వారితో కలిసియే అనుభవంతము అని గోదాదేవి చెప్పుతున్నది. మనం క్రమముగా ఒక్కొక్కరిని లేపుదాం రండి. తెల్లవారిందనుటకు పక్షులు కిలకిలారాములు అరుచుచూ కదలిపోతున్నవి సుమా. ఇంకా ఆ పక్షుల రాజు యొక్క గరుడుని కూడా స్వామియకు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించి ప్రభాత సమయం శంఖారావం స్వచ్ఛంగా పెద్దగా రమ్మని ఆహ్వానిస్తోంది. మనకు కూడా చూడండి, గుళ్ళల్లో సుప్రభాతం పొద్దున్నే మొదలు పెడతారు. ఓ అది మొదలైందంటే గుడి తెరిచారు, స్వామివారి యొక్క సేవలు మొదలయ్యాయి అని అనిపిస్తుంది మనకి. అలాగే ఇందులో కూడా ఆ ప్రభాత సమయం యొక్క శంఖారావం స్వచ్ఛంగా వినిపిస్తోంది అని ఆ అమ్మాయిని ఒక గోపికను లేపుతున్నారు. ఏమోయ్ చిన్నపిల్ల అంటే పిల్లాయ్ అని పాసురంలో అన్నారు చూడండి, దానికి అర్థం చిన్ని పిల్ల అని. వినపడట్లేదా, లేచి రమ్ము, మేము ఎలా లేచి వచ్చామో తెలియనా నీకు? పూతన అనే రాక్షసి యొక్క వక్షములందుగల విషమును ఆరగించి దొంగ బండి రీతిగా సంహరింపదలిచిన, అంటే ఓ బండి రూపంలో వస్తాడు కదా శకటాసురుడు, ఆ శకటాసురుని యొక్క కీళ్ళన్నీయూ ఊడిపోవునట్లుగా శ్రీపాదములు చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఎవరు? ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగ నిద్ర నొరనించుచున్న జగత్కారణుడే అని మన గోశాలయందున్నటువంటి ముని సమూహములు అంటే మునులు అక్కడ ఇంకా యోగాభ్యాసం ఆచరించే వాళ్ళు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనమునందు ఎలా చూసుకుంటున్నారు? అంతర్యామిగా చూసుకుంటున్నారు. ఆ మనస్సులోని స్వామికి శ్రమనొందని రీతిగా, అంటే మెల్లిగాననమాట. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు? హరి హరి అని స్తోత్రం చేసుకుంటున్నారు. కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళ గొంతులందరినీ కలిసి ఏమవుతుంది? పెద్ద ధ్వనియే ఇచ్చింది. ఆ పెద్ద ధ్వని నిద్రపోతున్న మా మనస్సులందు చల్లగా ప్రవేశించి మమ్మల్ని లేపింది. ఇప్పుడు నీవు కూడా విని ఉంటివి కనుక లేచిరావమ్మా, ఆ గుడిలో మొదలయ్యాయి స్వామివారి సేవలు, తెల్లవారింది లే అని చెప్పి ఆ గోపికని మెల్లిగా లేపుతున్నారు.